తర్వాత కొంచెం పరిణితి చెందాడు అని చెప్పాడు. మరి ప్రైవేట్ వ్యవస్థల్ని నడిపేటటువంటి నారాయణ చేతిలో పెడితే ఇలా కాకపోతే ఎలా ఉంటుంది వ్యవహారం చెప్పండి. ఈరోజు విద్యా వ్యవస్థ మొద్దు నిద్రలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ విద్యాలయాల్ని దేవాలయాలుగా మార్చాడు. ప్రతి విద్యార్థి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాలని ఆ స్కూల్ పరిసర ప్రాంతాల నుంచి ఆ స్కూల్లో కావలసినటువంటి ఫర్నిచర్, తాగడానికి మంచి ఆర్వో ప్లాంట్స్, అన్ని విధాలైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేసి డిజిటల్ క్లాస్ రూమ్స్ ప్రతి గ్రామంలో ఈ డెవలప్మెంట్ జరిగింది. మరి ఇప్పుడేమవుతుంది? అమ్మఒడిని రెండు వేలు కట్ చేసి ఎడ్యుకేషన్ ఈకోసిస్టమ్ని డెవలప్ చేయడానికి ఆ రెండు వేల రూపాయలని స్కూల్స్కి, నిర్మాణాలకి, వాటి యొక్క మెరుగుపరచటానికి, వసతులను కల్పించటానికి ఉపయోగిస్తే అర్ధవడి అయిందన్నావు కదా, అర్ధ జ్ఞానం కలిగినటువంటి లోకేష్ గారు. మరి ఇవాళ మీరు కూడా రెండు వేల రూపాయలు కట్ చేశారు. ఎక్కడన్నా రూపాయి కాగితం వెచ్చించారా? ఏ స్కూల్లో అన్నా వసతులను కల్పించారా? ఏ ఒక్క స్కూల్లో అయినా నాణ్యమైనటువంటి భోజనాన్ని ఇవ్వగలుగుతున్నారా? ఒక్కసారి ఆలోచించండి రాష్ట్ర ప్రజలందరూ. హోంమంత్రి భోజనం చేయడానికి కూర్చున్నటువంటి భోజన ప్లేట్లోనే బొద్దింకల ఆహారం వచ్చింది. ఈ పద్నాలుగు నెలల్లో అనేక సందర్భాలలో కలుషిత ఆహారం తిని వందల సంఖ్యలో పిల్లలు హాస్పిటల్లో చేరినటువంటి ఘటనలు. ఇది చేతగాని దద్దమ్మ పరిపాలనకి పరాకాష్ట కాదా? ఇది అసమర్థ ప్రభుత్వాన్ని చెప్పటానికి ఇంతకు మించినటువంటి ఆధారం కావాలా? వ్యవస్థని కొంచెం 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 కొంచెంగా చెదలు తిన్నట్టుగా తినివేస్తున్నారు. వీటంతటికీ కారణం ఏంటయా అంటే, ఉన్నాడుగా పక్కనే మంత్రి, నారాయణ చైతన్య కాలేజీల యొక్క యజమాని, వాటి అభివృద్ధే పరమావధిగా వాటిని పెంచి పోషించాలనేటటువంటి దురుద్దేశంతో దాదాపు ఐదు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ స్కూల్స్ నుంచి వెళ్ళిపోయారు ఈ సంవత్సరం. ప్రభుత్వం ఇమీడియట్ గా మొద్దు నిద్రని వీడాలి.
లోకేష్ గారు ఫ్యాక్టరీలు తీసుకురావడానికి, కంపెనీలు తీసుకురావడానికి ఏదో ఢిల్లీ వెళ్ళాడని పెద్ద పెద్ద అక్షరాలతో అచ్చు వేస్తున్నటువంటి పచ్చ మీడియా కూడా బాధ్యతగా వ్యవహరించాలి. ఇలాంటి ఘటనల్ని, సంఘటనల్ని రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి తెలియజేయాలి, దేశానికి తెలియజేయాలి. ఇది ఒక వ్యవస్థని నిర్వీర్యం చేయడం కాదు, ఈ దేశ భవిష్యత్తుని, ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ఆంధ్ర రాష్ట్ర భావితరాల్ని నాశనం చేయడమే అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు.